Hi guys, welcome back to Anu's Info Telugu channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ముందుగా మీ అందరికీ హ్యాపీ భోగి అండి. యాక్చువల్లీ మార్నింగ్ భోగి అయితే క్వార్టర్స్లోనే అయిపోయింది. భోగి మంట దగ్గరికి వెళ్ళొచ్చేసాం. ఆ వీడియో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఈరోజు మా పాప ఫస్ట్ భోగి పడుకుంది చూసారా, అందుకోసం ఇప్పటి వరకు ఇంటికి వెళ్ళలేదు. బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము, ఇప్పుడే ఇంటికి స్టార్ట్ అవుతున్నాం అనమాట. అండ్ మా పాప ఫస్ట్ భోగి కదా, భోగి పళ్ళు పోయాలి కదా, ఆ వీడియో కూడా మీకు ఈవినింగ్ అయితే షేర్ చేసుకుంటాను. అండ్ మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఇంటికైతే స్టార్ట్ అయిపోతాం. పాపం చూడండి, అసలు ఎంత లేపినా లేవట్లేదు. హెడ్ బాత్ చేయించాను కదా, అందుకే ఫుల్ పడుకుందనమాట. సో ఇంకా స్కూటీ మీదే కదా, నేను ఎత్తుకుంటా, అలానే పడుకోబెట్టేసి ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోతున్నాం. మా కాలనీలో భోగి మంట అనమాట. Actually every year ఏ బ్లాక్ ఆ బ్లాక్ సపరేట్ పెట్టేస్తారు. బట్ ముందు రోజు నైటే పెట్టడం వల్ల ఏమవుతుందంటే వాటి మీద మంచు పడి కొంచెం మంట కాలడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. సో అందుకే ఈ కష్టాలన్నీ అనమాట. ఎండిన ఆకులు అన్నీ ఏరి దాని మీద వేస్తూ ఉంటే అలా మంట వస్తుంది అనమాట.
స్టార్ట్ అయిపోయింది.
సో ఫైనల్గా భోగి మంట అయితే ఫైర్ అందుకుంది. అండ్ మా భోగి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ మార్నింగ్ ఏమో క్వార్టర్స్లో, అండ్ ఇంటికి వెళ్ళాక ఈవినింగ్ మా పాపకి ఫస్ట్ భోగి కదా, భోగి పళ్ళు అది పోయడం, ఆ వీడియో అంతా మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అక్క భలే చేతులేసింది.
వాళ్ళిద్దరు చూడు వాళ్ళే చూసుకుంటున్నారు.
Thank you. Hashima
ఉమ్. ఉమ్. గుండె మీద ఎట్ట?
మరి ఓకేనంట,
ఆ, అంతే, ఓకేలే. ఉమ్. ఉన్నీలే, మళ్ళీ కంట్లో పడుతుంది. వద్దు వద్దు, అలాగ ఉన్నాయి.
నాకుందా?
ఉందిలే.
ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
కింద రెండు పళ్ళు, పై రెండు పళ్ళు. ఫస్ట్ ఏ పళ్ళు వచ్చాయమ్మా ఐషమ్మా?
తినకూడదు, రేపు పండగ కదా, మళ్ళీ ఎల్లుండి తిందాం.
మా పాపకు భోగిపళ్ళు పోస్తామని చెప్పాను కదా, సో భోగిపళ్ళు అండ్ బంతి పువ్వు రెక్కలు ఉంటాయి కదా, పూల రెక్కలు ఏమైనా తీసుకోవచ్చు, చెరుకు ముక్కలు, చిల్లర పైసలు అండ్ చాక్లెట్స్, ఇవన్నీ ఐదు రకాలు ఉండాలన్నమాట. సో ఈ ఐదు రకాలని కలిపేసి అండ్ బిస్కెట్స్ తర్వాత వస్తారు కదా పిల్లలకి, వాళ్ళకి ఇవ్వాలంట. సో అందుకే ఈ ఐదు రకాలని రెడీ చేసేసి రెడీగా పెట్టేసాను అనమాట ముందుగానే. ఇంకా ఫస్ట్ టైం వైజాగ్లో నేను హరిదాసుని చూస్తున్నాను. అండ్ ఈ రోజే హరిదాస్ కూడా వచ్చారనమాట భోగి రోజే.
లేదు లేదు, ఎక్కువ తర్వాత చేయండి.
జనరల్గా విలేజ్లో అయితే సంక్రాంతికి వస్తారు, బట్ ఇక్కడైతే భోగి రోజే వచ్చేసారు. అండ్ ఇదంతా కూడా మా పాపకి భోగిపళ్ళు పోస్తామని చెప్పాం కదా, సో అందుకోసమే కొంచెం అరేంజ్ చేసామన్నమాట. బ్యాక్ సైడ్ కైట్స్ అవి పెట్టేసి ఇంకా దేవుడికి అయితే ముందు వినాయకుడికి పువ్వులు పెట్టేసి మొక్కేస్తున్నాము. వినాయకుడికి మొక్కిన తర్వాత ఫస్ట్ బాలకృష్ణుడికి అయితే మనం భోగిపళ్ళు పోయాలంట. చిన్న కృష్ణుడికి భోగిపళ్ళు పోసిన తర్వాత అప్పుడు మనం ఈ చిన్న పిల్లలకి భోగిపళ్ళు పోయాలని చెప్తారు. అందుకోసమే ఫస్ట్ అయితే నేను కృష్ణుడికి భోగిపళ్ళు పోసాను. అండ్ భోగిపళ్ళు పోసేటప్పుడు ముందుగా పిల్లలకి తల్లే వేయాలంట. అది కూడా నేను ఫస్ట్ టైం కదా పోయడం, భోగిపళ్ళు పోయడం మా పాపకి. సో ఎలా చేయాలి ఏంటి అని అంతా తెలుసుకున్నాను. భోగిపళ్ళు ఎందుకు పోస్తారంటే పిల్లలకి దిష్టి అంతా తగులుతూ ఉంటుంది కదా, సో ఈ భోగిపళ్ళు పోయడం వల్ల ఆ సంవత్సరం అంతా ఉన్న దిష్టి అంతా పోతుంది అని చెప్తారు. అండ్ భోగిపళ్ళు పోసేటప్పుడు ఆ చాక్లెట్స్ అవి ఏమైనా ఉంటే మనం తినొచ్చు, కానీ భోగిపళ్ళు మాత్రం తినకూడదంట. ఎవరు వాటిని ఎవరూ లేని ప్లేస్లో ఆ భోగిపళ్ళు పడేయాలంట. అది ఈ భోగిపళ్ళు స్టోరీ అయితే నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. ఫస్ట్ టైం చేస్తున్నాను కనుక నేను తెలుసుకొని అంతా చేశాను అనమాట. సో ఫస్ట్ చిన్న కృష్ణుడికి అయితే భోగిపళ్ళు పోసేసి ఆ తర్వాత మా పాపకి, మా వినయ్ బాబుకి, తేజుకి, మా దివ్యాంశి బాబుకి అందరికీ భోగిపళ్ళు అయితే పోసేసాము. చాలా బాగా ఉంది మా పాప, అస్సలు ఏడవలేదు. అండ్ భోగిపళ్ళు పోసేటప్పుడు కూడా చూసారా, కుడివైపు నుండి మూడు సార్లు తిప్పి ఎడం వైపు నుండి మూడు సార్లు తిప్పి పోస్తారు. సేమ్ దిష్టికి కూడా అలానే చేస్తారు కదా, సో అందుకే భోగిపళ్ళు దిష్టికి దిష్టి పోవడానికి వేస్తారంట. అందుకోసమే వేసిన భోగిపళ్ళు మాత్రం తినకూడదు అని చెప్తారు.
గుడి మీద వేయి, గుడి మీద. కసినే అందరూ అయినాయా, అందరూ అయినాయి. ఏ జాన్ అయ్యి జాన ఆడుంటాడు, ఆడు మంచోడే కింద నెట్టి అంటే ఎందుకు అక్కడ వేసారు అమ్మ తల్లికి.
మేమే ఉన్నాయి పళ్ళు. ఇద్దరిని కూడా కూర్చోబెట్టి పక్కన ఈ సైడ్ ఇద్దరిని, ఆ సైడ్.
ఆ, కూర్చోండి, ఇప్పుడు కూర్చోండి.
పట్టుకో.
ఒరేయ్!
తప్పే.
ఆ, ఆడు వాళ్ళు కూకున్నారు, నువ్వేంటి ఆడ వేసేసావు? ఆ, తీరా.
ఓయ్ శిష్యులు, ఆడు కూర్చోడు.
ఎందుకు నాన్న?
అలాగుంది అలాగుంది అలాగుంది.
ఉంచావా? చిన్న మామయ్య గారిని కూడా.
ఆ, బాగా తీసేలేరా, బాగా తీసే, బాగా ఉంది.
ఇంకే.
ఏ గుండె మీద చాక్లెట్ ఉంది, పెద్దమ్మ రేపు కొంచెం.
రేపు కొంచెం మొత్తం కలిపి.
ఆ, రండి రండి రండి. అయిపోయి
ఇలాగా.
మరి
ఎవ్వరు చూడలేదు, ముగ్గురు ఆ పని మీద ఉండండి.
హలో యశి, యశి అమ్మా,
రే రే అరే తేజు.
నో ఏదో తినేస్తుంది అత్తయ్య.
ఆ చెరుకు మొక్క.
ఓకే, అక్కడే ఉందా కల్పన కూతురు
ఇదేంటి కల్పన కూతురేటి?
అమ్మ కల్పన కూతురు.
ఏడుస్తుంది.
కల్పన రాయక.
దాన్ని తీసుకొస్తే మా అమ్మ చేస్తాను.
నేను వేయలేదమ్మా. అదేంటి అందులో అయ్యా రాయికి.
నువ్వు కూర్చొని, నీ ఒళ్ళో కూర్చో.
ఆ.
ఆ.
అయిపోయింది. చిన్న పండు జాను. ఆ.
అంతే.
అమ్మా అమ్మా.
చెయ్యి.
Chocolate chocolate chocolate.
ఏవి బిస్కెట్ అయింది?
మేము భోగి అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? మీరు కూడా భోగి పళ్ళు పోసారా? ఎలా జరిగింది కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోదు. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to my channel. And thank you for watching. Sankranti video కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను. అండ్ ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.